This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు అడిషనల్ కలెక్టర్ స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
యా విద్య అంటే ఉద్యోగం చేయడానికే కాదు, జ్ఞానంతో పాటు నేను ఈ స్థాయికి రావడానికి విద్యనే కారణం. ఆ రోజు నా మా తాతగారు నన్ను చదివిపించి ఉండకపోతే నేను కూడా ఊళ్ళల్లో ఉండి వ్యవసాయం చేసేవాడిని. ఆ విద్య ఉంది కాబట్టి నేను ఇక్కడికి రాగలిగాను. విద్య చాలా గొప్పది. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా అమ్మాయిలను చదివించానని చెప్తున్నాను చెప్తుంటాను, వాళ్ళకి ఆ ప్రోత్సహిస్తుంటాను. అట్లా ఇప్పుడు చాలా చోట్ల నేను వికారాబాద్లో కానీ ఇక్కడ కానీ అనాథ పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి చదువు నేర్చుకోండి బాబు అని నా ఉడతా భక్తిగా తోచిన సహాయం కూడా చేస్తూ ఉంటాను. అట్లా విద్య అనేది అవసరము. ఇప్పుడు మేము విద్య విద్య నేర్చుకుంటే ఉద్యోగం వస్తుందని చెప్పట్లేదు. విద్య అంటే జ్ఞానము. జ్ఞానం ఉంటే నీకు మంచేది చెడు ఏది తెలుస్తుంది, నీ బతుకు ఎలా నువ్వు బతకాలో నువ్వు నిర్ణయించుకునే నీ జ్ఞానం వస్తుంది. కాబట్టి విద్య ప్రతి వాళ్ళకి అవసరము, ముఖ్యంగా అమ్మాయిలకు అవసరము. అంటే ఒక గృహంలో ఒక మహిళ చదువుకుందంటే ఆటోమేటిక్గా గృహం మంచి మార్గంలో, ఆ కుటుంబం మంచి మార్గంలో నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ గారు చూపించిన ఆ మార్గంలో ఆ విద్య బడుగు బలహీన వర్గాల వారికి విద్య చేరిందంటే వారి దయనే, వారి చలవనే. కాబట్టి వారి దయలో వారి చలవలో అందరూ విద్యకు ప్రాధాన్యత ఇచ్చి ముందుకు సాగాలని నేను నమ్ముతాను, అదే చెప్తాను. అది మనల్ని బతుకునిస్తుంది. ఆ విద్య వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను.